కాంగ్రెస్ పార్టీ పట్టణ యూత్ అధ్యక్షులు గుడుగుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో kamareddy జిల్లా కేంద్రంలోని ఇందిరాగాంధీ చౌరస్తాలో ktr దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా kamareddy పట్టణ యూత్ అధ్యక్షులు శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ, యువజన జిల్లా అధ్యక్షులు ఇలియాస్ ఆదేశాల మేరకు ktr మంత్రి కొండా సురేఖపై అనుచిత వ్యాఖ్యలు చేశాడని, వెంటనే మంత్రి కొండా సురేఖకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇంతకు ముందు కూడా మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగిందని అన్నారు. వెంటనే క్షమాపణ చెప్పకపోతే పెద్ద ఎత్తున ఆందోళనలు, ధర్నాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అంగడి బాబా, హరీఫ్, రఫీక్, సయ్యద్ అహ్మద్ ఖాన్, జమీల్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
నీవు కొండ సురేఖపై ఇలా మీ బీఆర్ఎస్, ఈ దొంగ బీఆర్ఎస్ యొక్క సోషల్ మీడియాలో మీ ఫ్లెక్సీలు పెడుతూ అసభ్యకరమైన ఫోటోలు పెట్టడం ద్వారా ఈ మహిళలు చాలా చులకనగా చూడడం వల్ల ఈ ప్రాబ్లం ఎదురవుతున్నాయి. అలాగే కొండ సురేఖ గారు ఎన్నో పదవులు చేసిన మహిళ, ఒక మహిళలకు ఆదర్శంగా ఉన్న కొండ సురేఖ గారిని ఈ ఒక చిన్న ప్రోగ్రాంలో, చేనేత కార్మికుల ప్రోగ్రాంలో, వాళ్ళ చేనేత కార్మికుల డెవలప్మెంట్ చేసే ప్రోగ్రాంలో ఆమె ప్రోగ్రాం పాల్గొన్నది. ఆ ప్రోగ్రాంలో మన మాజీ మినిస్టర్ హరీష్ రావు అలాగే బండి సంజయ్ గారు రావడం జరిగింది. అయితే చేనేత కార్మికులకు మీ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి మీరు ఆదుకోవాలి అని బండి సంజయ్ గారు ప్రేమతో ఒక అక్క, ఒక సోదరిమనే భావనంతో ఆమెకు దండ, చేనేతి దండ ఆమెకు వేయడం జరిగింది. ఆ మెడలో ఆ చేనేతి కండువా వేయడం ద్వారా ఆమెకు ఒక సోషల్ మీడియాలో ఫ్లెక్సీ రూపం పెట్టి ఆమె వీళ్ళు షాదీ ముబారక్ ఇవ్వాలి వాళ్ళకు, లేకుంటే కళ్యాణ లక్ష్మి ఇవ్వాలి ఆమెకు అనే అనుచిత వాక్యాలు, ఒక మహిళా మంత్రి అనుచిత వాక్యాలు చేసిన ఈ టిఆర్ఎస్ సోషల్ మీడియా, ఈ టిఆర్ఎస్ బీఆర్ఎస్ దుర్మార్గమైన ఈ పార్టీ మహిళలను చులకన భావంతో చూస్తుంది. ఇప్పుడు కాదు, ktr గత మినిస్టర్, గత బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఎంతో మంది హీరోయిన్లను ఆమె ఎంత బాధించిండో తెలంగాణ ప్రజలకు కూడా తెలుసు. ఎందుకంటే కొన్ని సంసారాలు విడిపోయిన సందర్భం ప్రజలు కూడా గమనిస్తున్నారు. కేవలం ktr చేయంగా ktr ఈ యూత్ కాంగ్రెస్ నుంచి చెప్తున్నాం, ఎందుకంటే మీ అమ్మ కూడా ఒక మహిళనే, మీ సోదరిమణి కూడా ఒక మహిళనే గుర్తుపెట్టుకో, నీ భార్య కూడా ఒక మహిళనే, నీ బిడ్డ కూడా ఒక మహిళనని గుర్తుపెట్టుకోవాలని ktr మేము ఖబర్దార్ చెప్తున్నాం. అలాగే ఇప్పుడు జరుగుతున్న పరిణామం గమనిస్తున్నారు. ktr ఎక్కడ కనబడ్డా ఈ యూత్ కాంగ్రెస్ నుంచి నీకు వెంటాడతాం. ఎందుకంటే మహిళా మంత్రిని నువ్వు ఎంతనే క్షమాపణ చెప్పాలి. మహిళా మంత్రి అయిన ఆ సీనియర్ మినిస్టర్ మంత్రికి కొండా సురేఖ నువ్వు క్షమాపణ చెప్పకుంటే తగిన పరిణామాలు మా యూత్ కాంగ్రెస్ ఉంటాయని తెలియజేస్తున్నాం. రానున్నది ఇంకా మహిళలు గమనిస్తారు, నీకు చెప్పుల దండలతో ఊరేపిస్తారని ktr ఖబర్దార్. రానున్నది మహిళలకు ఆర్థిక ఆర్టీసీ మహిళల విషయంలో కూడా అసభ్యంగా ప్రవర్తించిన ktr ఖబర్దార్. ఏ మహిళను చూసినా కూడా నీకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నావు ktr, ktr ఖబర్దార్. రానున్న టైంలో ఇంకా నీకు ఒక 2 రోజులు టైం ఇస్తున్నాం. ఇంత లోపు క్షమాపణ చెప్పకుంటే నీ వెంటాడతాం, నీ బండి ఎక్కడైనా నీ ఇల్లు ముట్టడిస్తాం. యూత్ కాంగ్రెస్ నుంచి హెచ్చరిస్తున్నాం.
ktr ktr యూత్ కాంగ్రెస్ షబీర్ అలీ నాయకత్వం, షబీర్ అలీ నాయకత్వం, ఇలియాస్ భాయ్.
ktr ktr ktr.
అలానే.
अभी अभी क्या हुआ?